బ్రో, ఈరోజు తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరిగింది.
హాయ్,
సో ముగ్గురికైతే మంత్రి పదవి దక్కింది. ఆ, ఒకరికి బీసీ నుంచి ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఆ, వాకిటి శ్రీహరి గారికి, అదేవిధంగా ఇద్దరు ఎస్సీలకి, ఒక మాలా సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ, వెంకటస్వామి కుమారుడు వివేక్ గారికి, అదేవిధంగా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అడ్లూరి లక్ష్మణ్ గారికి కూడా ఆ, మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. సో ఇటు ఎస్సీలకి ఇటు బీసీలకి మంత్రివర్గంలో స్థానం దక్కడం వల్ల ఏ రకంగా చూడొచ్చు?
చాలా మంచిదండి. దళిత బహుజనులకి ఆదుకునే ప్రభుత్వం అంటే కేవలం ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ మాత్రమే. సీఎం రేవంత్ రెడ్డి సీఎం గా ఉండడం ఈ తెలంగాణ చేసుకున్న అదృష్టం అని అనుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇది డబ్బా కొట్టడానికే చెప్పకొచ్చిన. దళితులని అన్నే చూసిర్రు, దళితులకు మంత్రివర్గం అనేదే లేదు. అటువంటిది భట్టి విక్రమార్కని ఉప ముఖ్యమంత్రి, ఇప్పుడు మళ్ళా మాదిగ సామాజిక వర్గానికి కూడా రెండు పదవులు. ఆ అలాంటిది బీసీల బీసీలను కూడా మనుషుల్లాగా చూసింది కేవలం అంటే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే.
కానీ చాలా మంది ఏమనుకున్నారంటే విజయశాంతి
అర్థమైందా? ఎంపీ అనానా ఎంపీ ఎలక్షన్ అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు నాకు పద్నాలుగు ఎంపీలు ఇస్తే బీసీ బీసీ మంత్రిని చేస్తా అన్నాడు. పద్నాలుగు ఇయ్యకపోయినా గానీ బీసీ మంత్రిని ఇస్తున్నాడు. అంటే ఏమిటిది? ఎవరు నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి వాకిటి శ్రీహరి గారు ఆయన చేసే సేవ చాలా గొప్పది. ఎందుకంటే ఆయన చిన్న ఏడాన కింద పడ్డోళ్ళని ఇట్లా ఏడైనా యాక్సిడెంట్ అయి పడితే కూడా రక్త మరకలు అవి ఇవన్నీ చూడకుండా అందుట్లో వేసుకో కార్లో వేసుకొని పోయి హాస్పిటల్ వేసే మనిషి వాకిటి శ్రీహరి గారు. అలాంటి వ్యక్తికి ఇచ్చిర్రు. ఇంకోటి ఎన్ని వర్గాలకంటే ప్రతి ఒక్క వర్గం ఉండదు ఆడ. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ప్రతి ఒక్కరికి ఎస్టీ ఎస్టీ ఎవరు ఉన్నారు మంత్రివర్గంలో?
సీతక్క సీతక్క
సీతకు ఉన్నది. ప్రతి ఒక్కరు ఉన్నారండి. ప్రతి వర్గానికి మంత్రివర్గంలో చోటు ఇచ్చిన ప్రభుత్వం అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ. ఇంతకు ముందు నువ్వు చరిత్ర ఇంటికి తిరిగి కూడా చూసుకోండి తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు. అసలు మాదిగలనే అక్కడనే పెట్టిరు కానీ మంత్రివర్గంలో చోటు మాత్రం ఇయ్యాలి. అలాంటిది మాదిగలకి ఈసారి మంత్రివర్గంలో చోట్లు వచ్చినాయంటే అది కేవలం రేవంత్ రెడ్డి పుణ్యం అని దాన్ని మాత్రం ప్రతి ఒక్క యువత మైండ్ లో పెట్టుకోవాలి. అర్థమవుతుందా? బీసీలు ఏ పార్టీకి ప్రతి పార్టీలో ఉన్నారో వాళ్లకు వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎన్ని పార్టీలలో ఉండి జెండాలు మోసినా కూడా వాళ్ళని వాడుకున్నారే తప్ప వాళ్ళకు ఒక మంత్రివర్గం కూడా ఇవ్వాలి. ఏడనో ఒక మూలకు ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళని అసలు మనుషులాగా కూడా చూడలేదు. అర్థమైందా? ఒక వాడుకునే పావుల్లాగా చూసిర్రు. వేరే పార్టీలలో ఉన్నా కూడా ఆ పార్టీలలో కూడా వాళ్ళకు గుర్తింపు లేదు. ఏదో చిన్న చిన్న లీడర్షిప్లు ఇచ్చి కూకున పెట్టే కూకున పెట్టిండ్రు. అటువంటిది ఇప్పుడు మంత్రివర్గంలో చోటు ఇచ్చిండ్రు అంటే ఒకసారి ఆలోచన చేయాలి. వేరేటోళ్ళు అయితే మేము మాకు పక్కా పద్నాలుగు సీట్లు వస్తేనే మేము మంత్రివర్గంలో చోటు ఇస్తామని ఆ పెట్టుకుంటుండ్రు. అలాంటిది వాకిటి శ్రీహరి గారికి ఇచ్చిండ్రంటే ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాలి. అడ్లూరి లక్ష్మణ్ సార్ ఆయన ఎంత గొప్ప ప్రజాసేవకుడు అంటే ప్రజల దగ్గర ఉండే ఆ సమస్యలు తెలుసుకొని మరి ప్రజాసేవ చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తికి మంత్రివర్గంలో చోటు దక్కడం అంటే చాలా దేవుడు చేసుకో దేవుడు దేవుడే రేవంత్ రెడ్డి రూపంలో దిగొచ్చి ఇచ్చిండని మేము అనుకుంటున్నాం. నిజంగా మమ్మల్ని మనుషుల్లాగా ఏడా చూడలేదు దళితులని.
అదేవిధంగా మాలా సామాజిక వర్గానికి చెందినటువంటి వివేక్ వెంకటస్వామి వి సిక్స్
వివేక్ వెంకట స్వామి అనే ఆయన ఎప్పటికైనా వస్తుందని మాకు తెలుసు. కాకపోతే ఏంటంటే ఆయన ఒక
గతంలో ఉద్యమంలో చాలా క్రియాశీల పాత్ర పోషించినటువంటి వ్యక్తి కేసీఆర్ అతనికి మంత్రి పదవి ఇస్తానని చెప్పి మోసం చేసిన
ఇప్పుడు మోసము అనేది ప్రతి ఒక్కరికి జరిగింది, ఒక్కరికి జరగాలి. ఆ పార్టీ ఆ పార్టీలో ఉన్న వాళ్ళ నాయకులు లీడర్లు అడిగితే వాళ్ళకి చెప్తారు. ఈ పార్టీలో కూడా కొంతమంది మధ్యలో మధ్యలో ఉన్నారు అట్లా కూడా.
డాక్టర్ రాజయ్యని కూడా పదవి ఇచ్చి పదవి నుంచి బర్తరఫ్ చేయడం జరిగింది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఎవరు ఆ
డాక్టర్ రాజయ్యకి పదవి ఇచ్చి ఏదో ఆరోపణలు వచ్చినాయని ఆ పదవి నుంచి తీసేయడం కూడా జరిగింది.
అలాంటివి జరిగినాయి. ఇన్ని రోజులు అవుతున్నది కాంగ్రెస్ వచ్చి ఒక్క మంత్రివర్గంలోకి వెళ్ళి ఒక్కరినైనా వీకేసిర్రా? ఒక్క మంత్రివర్గం నుంచి వెళ్ళి ఒక్కరికన్నా ఒక కామెంట్ అనేది వచ్చిందా? బ్యాడ్ కామెంట్.
చాలా మంది విజయశాంతికి అదే విధంగా విద్యార్థి నాయకుడు మన అద్దంకి దయాకర్కి కూడా మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఉంటుందని చాలా ఆశపడ్డారు. కానీ వాళ్ళకి అవకాశం రాకపోవడం వల్ల చాలా మంది కూడా నిరాశతోటి ఉన్నారు.
ఇప్పుడు మంత్రివర్గాలు అనేవి కొన్ని ఉంటాయి. అందుట్లా ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమిటంటే కొంతమంది ఇప్పుడు ఏంటంటే ఇతర పార్టీలకు వెళ్ళి మళ్ళా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అది గొప్ప కాదు, పాతుకపోయి ఉన్నారు. ఇంకోటి సార్ కూడా ఇప్పుడు ఈయన కూడా ఎవరు మన రేవంత్ రెడ్డి సార్ కూడా పక్క పార్టీలకు వెళ్ళి ఇందులోకి వచ్చిండు. కానీ పార్టీ సిద్ధాంతాలకు ఒక పార్టీ నుంచి ఇందుట్లోకి వచ్చి పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఆ పార్టీ సిద్ధాంతాల మేరకు నడిచే వ్యక్తే రేవంత్ రెడ్డి.